Friends, welcome back to our channel Siddika vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగుంది. దేవుడి దయవల్ల మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టినా మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు మోర్ మోర్ వీడియో చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. సో పొద్దున్నే పడుకోనున్నానండి నేను, సిక్స్ థర్టీ అయిందనమాట. అయినా లేదు, పాపకి స్కూల్ లేదు కాబట్టి. సో ఇంకా పాప లేచి, పాపకి నిద్ర రాదు, పాలు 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 అంటా ఉందన్నమాట. వేడి చేద్దురా తాగుతా తాగుతా అని చెప్పేసి, అందుకని చెప్పేసి లేచాం. నిన్న పాలు తోడేద్దా ఏంది మే కైకులల్లో అయితే దోజనే తోడేద్దామని చెప్పి తోడేద్దామని చెప్పేసి కొన్ని పాలు అయితే తీసి పెట్టానండి. తర్వాత ఇంకా వీళ్ళు పెళ్ళికి వెళ్ళిపోయారు. తోడేసిన పెరుగు ఎవరు తింటారని చెప్పేసి అటు పిల్లలకన్నా తాపుదాంలని అట్టే పెట్టాను. అవి పెడితే విరిగిపోయాయి అనమాట. బట్ నో ప్రాబ్లం, విరిగిపోయినా కొద్దిసేపు బాగా మరగనిచ్చేసి కొంచెం షుగర్ లేదా బెల్లం యాడ్ చేసి ఇచ్చామంటే పిల్లలు తింటారు. సో మా పాప అసలు ఒప్పుకోదు. ఇప్పుడు పాలైతే మళ్ళీ ఈరోజు ఫ్రెష్ పాలు అయితే కాంచాలన్నమాట. ఫైనల్గా అయితే పాలు అయితే మరిగాయండి పిల్లలకి. సో పిల్లలకి అస్సలు చక్కెర వేయను అనమాట నేను, షుగర్ వస్తుందని చెప్పేసి నాకు భయము. మా ఊర్లో ఒక పాపకి ఎలానే చిన్న పాపయే ఎక్కువ చక్కెర అలా తినేసి షుగర్ వచ్చిందంట. అప్పటి నుంచి నేను కూడా వేయను అనమాట. అప్పటి నుంచి నేను కూడా బెల్లం ఇలా అయితే సన్నగా చేసి పెట్టుకున్నాను. నల్ల బెల్లం అంటారు కదా, అది ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి తాటి బెల్లం పిల్లల కోసం అయితే తెచ్చిచ్చానండి నేను. ఇంకా పాలల్లో అయితే యాడ్ చేసి ఇచ్చామంటే వాళ్ళు ఏమనుకుంటారంటే సో ఇది బూస్ట్ అని చెప్పేసి తాగేస్తూ ఉన్నారనమాట. బట్ అలా అనుకొని తాగేసినా మంచిదే. చక్కెర అస్సలు వేయకూడదు పాలల్లో కానీ మామూలు కానీ పిల్లలకి చక్కెర అస్సలు పెట్టకూడదు ఎక్కువ. నాకు అస్సలు ఇష్టం ఉండదు చక్కెర పెట్టడానికి, నాకు భయం అనమాట. అయితే చూపించలేదండి, ఈరోజు అయితే చూపిస్తున్నాను అనమాట. సో నెల్లూరు బొండాలు మనము దోశగా ఆడించుకుంటాం కదా పిండి, సో ఆ పిండిలోనే అండి ఆల్రెడీ మినబ్బాయలు పడి ఉంటాయి కదా, కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం సోడా పొడి, తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర. నా దగ్గర కొత్తిమీర లేదు అందుకు వేయలేదు, మిగతా అన్నీ వేసాను అనమాట. నేను ఇంకా వచ్చేసి పిల్లలు మిరపకాయలు తినరని చెప్పేసి ఏర్ పంచుతారని చెప్పేసి కారం అయితే యాడ్ చేశాను. మీరు మిరపకాయలు అయితే వేసుకోండి పెద్దవాళ్ళు తినేటట్టయితే. సో ఈ విధంగా అయితే వస్తాయన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. రోజు దోశలు పొంగనాలు తినకోకుండా ఒకరోజు ఇవి కూడా ట్రై చేయండి.
సో చో చేత్తోనే వేసుకోవాలన్నమాట. ఇంకా ఇవి పిల్లలకి అయితే వేసి ఇచ్చాను, ఇంకా మా కోసం అని చెప్పేసి హాట్ బాక్స్లో వేసి పెడదామని వేస్తున్నాను అనమాట. సో చూడండి ఈ విధంగా ఇందులోకి అయితే వచ్చేసి ఎర్రకారం అయితే చేశాను అనమాట. ఎర్రకారం చాలా బాగుంటుంది, లేకుంటే పల్లీల చట్నీ అయినా బాగుంటుంది. మా ఇంట్లో పల్లీలు లేవు, అందుకే ఎర్రకారం చేశాను. అయితే కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుందన్నమాట. సిమ్లో పెట్టయితే మనము కొంచెం దీన్ని అయితే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది, పైన మాడిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. పిండి పిండి అట్లనే బాగుండదు. ఇలా లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని చేసుకున్నామంటే సరిపోతుంది. మొత్తం ఇదంతా నా చేతికి ఉంది కదా, ఇంకా ఇట్లనే చేసుకోవాలి. ఇద్దరు ఉంటే ఒకరు వేసేవాళ్ళు ఒకరు తీసేవాళ్ళు సరిపోతుంది. బట్ మనమే వేసుకోవాలి కాబట్టి కొంచెం అలా గలీజ్ అవుతూ ఉంటుంది. తిన్న తర్వాత అంతా క్లీన్ చేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత. ఆ పిల్లలకైతే ఎర్రకారం వేసుకోలేదన్నమాట, వాళ్ళు వద్దు అని చెప్పారు. నేను మా ఆయన, నాకు మా ఆయనకే వేస్తున్నాను అనమాట. అస్సలు ఆయిల్ ఒక్కసారి యూజ్ చేసిన ఆయిల్ మళ్ళీ యూజ్ చేయకూడదు, అందుకని చెప్పేసి నేను అందుకే కొంచెం ఇప్పుడు ఎప్పుడైనా ఏ వంట చేసినా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా. ఎక్కువ వేసి మళ్ళీ పక్కన పెట్టి మళ్ళీ డీప్ ఫ్రై చేయడం ఎందుకని చెప్పేసి పక్కన పెట్టేసుకుంటూ ఉన్నా. ఈ విధంగా అయితే వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటాయి. కొనుక్కొచ్చుకుంటే ఇక్కడైతే మా ఊర్లో టెన్కి త్రీ ఇస్తారనమాట. ఎందుకండి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. బయట ఫుడ్ ఎక్కువ తినకూడదు, తిన్నప్పటికీ లావ్ అయిపోతాం కానీ ఏదో అది మంచి తిండి వల్ల లావ్ అయిపోయినాం అనుకుంటూ ఉంటాం. బట్ నో అనమాట. జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్ వల్ల, అవి డీప్ ఫ్రైడ్ ఆయిల్ కాబట్టి చాలాసార్లు యూజ్ చేసి ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా లావ్ అయితే అయిపోతాము. మన ఇంట్లో ఉన్నట్టు ఉండవు కదండి. ఏవైనా వీలైనంత వరకు ఇంట్లోనే ట్రై చేయాలని అనుకున్నా పిల్లల కోసమేనా అని చెప్పేసి. ఆరోగ్యం ముఖ్యం అనమాట. ముందు వాళ్ళు లావుగున్నారా సన్నగున్నారని కాదు, ఎనర్జీగా ఉన్నారా లేదా, హెల్తీగా ఉన్నారా లేదా అని చెప్పేసి. అందుకే పిల్లలకి నేను ఎక్కువ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. వాళ్ళు ఏమైనా అడిగినా, మొన్న కూడా ఒకటి పల్లీలు అడిగారనమాట. పల్లీలది ఇంట్లోనే పల్లీలతో వేసి చేశాను, బెల్లంతో కొంచెం. అప్పటికప్పుడు కొంచెం అవసరమైనవైనా చేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇవి ఈవినింగ్ టైమ్స్ అమ్ముతారు మా ఊర్లో, వడలు బజ్జీలు ఇలాంటివి. పల్లెటూరు అయినా అన్నీ చిక్కుతాయిలేండి. పల్లెటూరు అంటే అంత పక్కా పల్లెటూరు ఏం కాదు. తింటా ఉండారు పిల్లలు. ఈ కొంచెం అయితే నేను ఇంకా వేసేసి నేను కూడా తింటాను అనమాట. నా పాటికి నేను బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నానా, ఇక్కడ మా వాడైతే వచ్చేసి ఇక్కడ ఉన్న వాడి బట్టలు తర్వాత కొన్ని సిరప్స్ అన్నీ కింద పడేసాడనమాట.
ఛీ గలీజ్ तू गंदा काम करना का सभी है, इन्फेक्शन आता। अरक जा అరక్లే మారుతుంది సभी होती है। చూడండి అన్నీ ఎట్లా ఓపెన్ చేస్తున్నాడు. రక్లే రే రే క్యా రే క్యా కే తాతి. సో కూరగాయలు అయితే తెచ్చాడండి.
వీడు
కూరగాయలు ఏమని చెప్పేసి టూ డేస్ నుంచి చెప్తూ ఉన్నా. సో అందుకు ఈరోజు తెచ్చాడనమాట. అట్లయితే తీయకూడదు సవిహ, అట్లా తీయద్దు. ఏమేమి తెచ్చాడని చూద్దాం.
ఏమైనా మీరంటే అవన్నీ అంటే అవి అప్పుడు కోసిండుమా.
అవునా, ఓపెన్ కాలేదు ఇది. ఎలాగోలా ఓపెన్ అయితే చేసామన్నమాట.
మా పేట తెచ్చాడు, పేట తెచ్చిండు
మా పాపకు భలే ఆనందం అనమాట. బీట్రూట్ అంటే చాలా ఇష్టము.
మనకు పీట.
ఎందుకు అంటే హల్వా చేయడానికి అనమాట.
మా పేట మా పేటతో మన తెచ్చిండు మా బాబా.
పాపకి హల్వా చేస్తాలే రేపు రేపు అవునామా, ఇంట్లో ఉన్నాయి ఆల్రెడీ. నేను వద్దు అని చెప్పినా మళ్ళీ తెచ్చినాడు నీకోసం అని.
రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవ్వండి, ఇవంటి కాయలు చెట్టు కాన్సే ఫ్రెండ్స్.
అలాంటి కాయలు చెట్టు కాయ ఫ్రెండ్స్, భూమిలో కాస్తాయి.
భూముడు కాసి ఫ్రెండ్స్. ఒకరు ఒకరు స్వామి ఆహా అలా
సో ఇంకా బీట్రూట్ అయితే తెచ్చాడనమాట.
ఇంకా పెట్టు చేస్తారు.
ఇంకా క్యాలీఫ్లవర్ కూడా తెచ్చాడండి. సో ఈ క్యాలీఫ్లవర్ని మరి గోబీ చేద్దాము, మరి కర్రీ తింటారో, కర్రీ తింటారంటే కర్రీ చేస్తా, లేకుంటే గోబీ చేస్తా అనమాట. చాలా డేస్ అయిపోయింది గోబీ చేయక.
ఇదిగోండి ఫ్రెండ్స్ కూరగాయలు.
ఇంకా
ఇంకా ఇంకా ఇదిగోండి,
ఇంకా తెల్లగడ్డలు తెచ్చినాడు అనమాట.
ఇంకా ఉల్లిగడ్డ చేస్తారన్నమాట.
ఇంకా
కూరగాయ అయితే తినారు ఫ్రెండ్స్.
ఇంకా మట్టికాయలు, వంకాయలు, బెండకాయలు, టమోటాలు.
మిరపకాయలు, వంకాయలు, బెండకాయ, టమాటాలు అవి రెండు తెచ్చాడు ఫ్రెండ్స్. ఇవన్నీ తీసేసి మేము కోసుతాం ఫ్రెండ్స్. ఈ కవర్ పెట్టి అవి
ఇంకా మా పాప ఏం చెప్తాందంటే ఇవన్నీ తీసేసి ఇంకా ఒలుస్తుంది ఫ్రెండ్స్ మా అమ్మ అని చెప్తుంది అనమాట.
బొమ్మ
అవునండి, ఏవి తెచ్చినా ఫస్ట్ నేను నీట్గా ఒలిచేసి అందులో బాక్సులు అందులో వేసేసి ఎగబెట్టుకుంటా ఉంటా.
ఫ్రెండ్స్. ఇంకా బాగా వండుతారు.
ఏ బతకన్నాకో. సో ఏవైతే ఫస్ట్ ముదిరిపోతావో అవి చేసుకుంటూ వస్తా అనమాట. ఫస్ట్ ఏవి చేయాలని చెప్పేసి. అయితే వెజిటేబుల్స్ అయితే చాలా అంటే
మా ఇది కూడా అంటే అవి చేసిండు. మీ అంటే నాకు బాగా ఇష్టమా.
అవునా బెండకాయ, ఇందులో టమోటాలు అన్నీ వేసామా.
టమాటా
రెడ్గా ఉన్నాయి టమోటాలు కూడా, ఫ్రెష్గా ఉన్నాయి. అన్ని వెజిటేబుల్స్ ఫ్రెష్గా ఉన్నాయి.
అవి కొన్ని అవి కొన్ని తెమ్మని చెప్పాను అనమాట. ఎక్కువ మేము టూ టైమ్స్ చేసుకుందాం అనుకున్నప్పటికీ ఇది వన్ టైం చేసి వన్ టైం ఏం చేసి మళ్ళీ అవి ముదిరిపోతున్నాయి అనమాట. మెంబర్స్ తక్కువ మెంబర్స్ కదా, సో అందుకు. అందులో ఒక్క కర్రే తినరండి, ఖచ్చితంగా కాంబినేషన్స్ ఉండాలి. ఇది తాలింపు చేసామంటే మళ్ళీ పప్పు అయినా పచ్చడి రసం అట్లా కాంబినేషన్స్ కర్రీ చేస్తా చేయాల్సిందే అనమాట. నా ఇద్దరు పిల్లలు వచ్చేసి టమోటాలు చూడండి ఎంత బాగా వేస్తున్నారు కవర్లో. ఒక్కొక్కసారి మంచి మంచి పనులు చేస్తారు, ఒక్కొక్కసారి ఇంకా ఆడు తల నొప్పి వస్తుంది అనమాట. ఇంకా కొడదామా అనిపిస్తూ ఉంటుంది చూస్తా అంటే. ఇద్దరు అతి పనులే చేస్తారనమాట. అన్ని టమోటాస్ వేసేసావా?
చేసేసాం.
ఇందులో వంకాయలు ఉల్లగడ్డలు వేసేసాయి, ఇంకా బీట్రూట్.
ఉడగట్టలా? సరే.
నికాలు నాకు నాన్న పండు. సో ఇంకా ఇప్పుడైతే మటకాయలు అయితే వలుచుకుంటా. ఆఫ్టర్నూన్ అయితే వచ్చేసి పెసరపప్పు చేశాను అనమాట పెసరబ్యాళ్ళతో. కందిపప్పు ఎందుకని చెప్పేసి సమ్మర్ కదా, పెసరబ్యాళ్ళు అయితే కొంచెం బాడీకి చల్లగా ఉంటుందని చెప్పేసి వేడి తగ్గిస్తుందని చెప్పేసి పెసరబ్యాళ్ళతో అయితే చేశాను.